ఉదయమే సీఎం జగన్ విశాఖ పర్యటన. సీఎం జగన్ ఈ నెల 13 అంటే మనకి మంగళవారం నాడు విశాఖలో పర్యటిస్తున్నారు. సాయంత్రం 5:20 గంటలకు విమానాశ్రయానికి అయితే సో ఈ విధంగా అక్కడ 5:30కు అయితే హెలికాప్టర్లో మధురవాడ IT hill 3కి అయితే చేరుకుంటారు. అక్కడ నుంచి పిఎం పాలెం అయితే అదేవిధంగా ఏసీఏ VDCA అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంకి వెళ్తారు. రాత్రి 8 గంటల వరకు కూడా మనకి అక్కడే జరిగే రాష్ట్ర స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షిస్తారు. పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు కూడా జ్ఞాపికలు అందజేస్తారు. రాత్రి 8:05 స్టేడియం నుంచి విమానాశ్రయానికి వెళ్తారు. అక్కడ నుంచి విమానంలో బయలుదేరి రాత్రి 9:30 గంటలకు గన్నవరం అయితే చేరుకుంటారు. సో ఈ విధంగా మంగళవారం నాడు cm jagan షెడ్యూల్ అనమాట. visakhapatnamలోని ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల ఫైనల్కి అయితే ఈయనైతే వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్, ట్రెండింగ్ న్యూస్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తుంటాను మన ఛానల్ ద్వారా.